యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కాటేపల్లి వద్ద దారుణ హత్య వెలుగులోకి వచ్చింది. ఒక ట్రాక్టర్ షోరూంలో మేనేజర్గా పనిచేస్తున్న స్వామి అనే యువకుడు బైక్పై వెళ్తుండగా కారుతో గుద్ది హత్య చేశారు. ముందుగా ఈ ఘటన పోలీసులు రోడ్డు ప్రమాదం అయి ఉంటుంది అనుకున్నారు. కానీ మృతుడు కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయడంతో కేసును మళ్లీ దర్యాప్తు చేయగా నమ్మలేని నిజాలు బయటకు వచ్చాయి. కాల్ రికార్డులు, సీసీ కెమెరాలు విశ్లేషించి పోలీసులు దీన్ని రోడ్డు ప్రమాదం కాదు, హత్య అని తేల్చారు. దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులంతా షాక్కి గురయ్యారు. ఇంత పకడ్బందీగా సినిమా స్టైల్ హత్య ఎవరు ఎలా చేశారు అని పోలీసులు తేల్చిన పూర్తి వివరాలకు వెళ్తే, చనిపోయిన ముప్పై ఐదేళ్ల స్వామికి స్వాతి అనే మహిళతో పెళ్ళయింది. స్వాతి తన భర్తకు తెలియకుండా సాయి కుమార్ అనే యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. స్వామి స్వాతి సంబంధం గురించి తెలిసి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. తన అక్రమ సంబంధానికి అడ్డుగా మారాడని భావించి తన ప్రియుడు సాయి కుమార్, తమ్ముడు మహేష్తో కలిసి ఒక హత్య పథకం ప్లాన్ చేశారు. నిందితులు ఒక కారుని అద్దెకు తీసుకొని స్వామి తన మిత్రుడితో బైక్పై వాలిగొండ నుండి తిరుమలకి వెళ్తున్న విషయం తెలుసుకొని వారు ముందుగా రహదారిపై వేచి చూశారు. స్వామి బైక్పై వచ్చేటప్పుడు కారును వేగంగా పోనిచ్చి అతడి బైక్ను ఢీకొట్టారు. మొదటిసారి ఢీకొట్టినప్పుడు చనిపోలేదని గుర్తించి మళ్ళీ రెండోసారి ఢీకొట్టి క్రూరంగా మా హతమార్చారు. స్వామి మిత్రుడు ఈ హత్య నుండి గాయాలతో బయటపడ్డాడు. తర్వాత ఈ హత్యను రోడ్డు ప్రమాదంలా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. దర్యాప్తులో పోలీసులు మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేశారు. స్వాతి, సాయి కుమార్, మహేష్ మరియు కారులో ఉన్న మరో ఇద్దరు యువకులు. పోలీసులు వారి వద్ద నుంచి మొబైలు, కారు వివరాలు, క్రైమ్ ప్లాన్కి సంబంధించిన ఆధారాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై I P C section three not two హత్య, వన్ ట్వంటీ పి ప్లానింగ్ కింద కేసు నమోదైంది.